తన ప్రేమ నిజమనుకున్నా, తను నాతో ఉండడమే ప్రేమ అనుకున్నా, మేమిద్దరం కలిసి బ్రతకడమే నిజమైన ప్రేమ అనుకున్నా. కానీ తను నాకు దూరం అయ్యాక అర్థమయ్యింది, ఇద్దరు ఇష్టపడితేనే ప్రేమ అనేది నిజం కాదేమో అని. నిజమైన ప్రేమ అంటే ఇష్టపడిన వ్యక్తి వద్దనుకున్నా తిరిగి వాళ్ళనే ప్రేమించడం, కలవము అని తెలిసినా వాళ్ళే కావాలి అని కోరుకోవడం, మనకి వాళ్ళు దక్కరు అని తెలిసినా వాళ్ళనే తలుచుకోవడం, వాళ్ళతో గడిపిన గతం తాలూకు జ్ఞాపకాలను మోయడం, వాళ్ళు మనకు ఎంత దూరంగా ఉన్నా దగ్గరవ్వాలని ఆశపడడం, వాళ్ళతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకోవడం, అందరూ ఉన్నా ఎవరూ లేని ఒంటరితనాన్ని అనుభవించడం, వీటిలోనే ఉంది నిజమైన ప్రేమ.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.